హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలరెడ్డి. ఇక్కడ మేము PMDS విత్తనాలని బీజామృతంతో విత్తన శుద్ధి చేస్తున్నాము. PMDS విత్తనాలు అనగా ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటారు. అంటే మన ఋతుపవనాలకు ముందుగా మనం భూమిలో కనీసం 25 నుంచి 30 రకాల విత్తనాలు కలుపుకొని మనం భూమిలో వెదజల్లినట్లయితే, అవి మనకు ఋతుపవనాలు ముందుగా చల్లుకున్నట్లయితే, ఆ ఋతుపవనాలు వచ్చే టైంకి మనకు భూమిలో వెదజల్లుకున్నట్లయితే, ఆ ఋతుపవనాల టైంలో వర్షం పడుతుంది కదా, ఆ వర్షానికి మనకు మొలకలు బాగా వస్తాయి. అందుకని మనం ఈ విత్తనాలను మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి బీజామృతంతో విత్తన శుద్ధిని ఈ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా బాగా కలిసే విధంగా పైన బీజామృతాన్ని చల్లుకుంటూ బాగా కలపాలి. ఆ తర్వాత కలిపిన తర్వాత మినిమం 40 నిమిషాల నుంచి గంట వరకు నీడలో ఆరబెట్టిన తర్వాత మన భూమిలో ఈ విధంగా వెదజల్లుకోవాలి. వెదజల్లిన తర్వాత మనం మినిమం టిల్లేజ్ అంటే 2 నుంచి 3 ఇంచులు భూమి లైట్గా మినిమం టిల్లేజ్ చేసుకుంటూ ఆ విధంగా చేసుకున్నట్లయితే మనకు మొలకలు బాగా వస్తాయి. ఈ విధంగా వేయడం వలన ప్రతి పంటకు ముందుగా వేయడం వలన ఏమవుతుందంటే మన భూమిలో అన్ని రకాల పోషకాలు అనేది సమృద్ధిగా లభిస్తాయి. అందుకని మనం ఈ ఋతుపవనాలకు ముందుగా మనం పొలాన్ని అనేది ఖాళీ లేకుండా 365 రోజులు ఏదో ఒక పంటతో భూమిని కప్పి ఉంచాలి కనుక ఈ విధంగా మనం పాటించినట్లయితే ఆ తర్వాత ఈ పంటను అనేది 45 రోజుల నుంచి 60 రోజుల వరకు మనం అలాగే పెట్టుకోవచ్చు. లేదంటే మనకి ఈల్డ్ కావాలనుకున్నట్లయితే మనం పంట దిగుబడి వచ్చేంత వరకు మనం పెట్టుకోవచ్చు. లేదంటే 45 రోజుల తర్వాత మనం భూమిలో కలిదున్నుకున్నట్లయితే మనకు నెక్స్ట్ వచ్చే పంటకి మంచి దిగుబడి అనేది సాధించవచ్చు.